తెలంగాణ కోసమే, తెలంగాణ కోసమే, రెండు కార్డుల విధానం
తెలంగాణ జర్నలిస్టులు, తెలంగాణ జర్నలిస్టులు
రద్దు చేయాలి.
రెండు కార్డుల విధానం రెండు కార్డుల
రద్దు చేయాలి.
ఆగండి ఒక్క నిమిషం,
విధానం
రెండు కళ్ళ
బయట తీసుకొని తీసుకుందాం
రక్షించాం.
సిద్ధాంతమా, రెండు కార్ల విధానమా?
అన్న, బయట తీసుకున్నాం స్లోగన్ తీసుకుందాం
రెండు కళ్ళ సిద్ధాంతమా, రెండు కార్ల విధానమా?
సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు సిగ్గు.
బయట తర్వాత స్లోగన్
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మొన్న ఇరవై రెండవ తేదీన ఏదైతే ఒక జీవోని తీసుకొచ్చినారో, రెండేళ్ల తర్వాత స్టిక్కర్ల మీద స్టిక్కర్లు వేసుకుంటూ వేసుకుంటూ పోయిన తర్వాత ఎట్టకేలకు ఒక జీవోని తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం టూ ఫిఫ్టీ టూ పేరుతో. ఆ జీవో పరిస్థితి ఏంటంటే, ఇంతకు ముందు రాష్ట్రంలో ఉన్న ఇరవై మూడు వేల అక్రిడేషన్లలో ఎట్లా ఒక పది నుంచి పదిహేను వేల కార్డులను కోత పెట్టాలి అనేటటువంటి ఎజెండాతోన ప్రిపేర్ అయినటువంటి జీవో అది. క్లియర్ కట్గా అటు బిగ్ పేపర్స్ కానీ, శాటిలైట్ ఛానళ్ళు కానీ, కేబుల్ ఛానళ్ళు కానీ, మీడియా పత్రికలు కానీ, చిన్న పత్రికలు కానీ అన్ని ఛానల్లో యాభై శాతం అక్రిడేషన్ కార్డులను కోత విధిస్తూ, అది ఆ కోత విధించడంతో పాటు డెస్క్ జర్నలిస్టులకు ఒక రకమైన కార్డు, బ్యూరో వాళ్ళకు ఒక రకమైన కార్డు, అంటే జర్నలిస్టులను ఒక విభజించి పాలించాలనేటటువంటి ఒక లక్ష్యంతోన ఇప్పుడున్న media academy chairman Srinivasa Reddy గారు ఆ దాన్ని తన పంతం నెగ్గించుకోవడానికి, ఎందుకంటే రెండు వేల పదహారులో ఏదైతే తెలంగాణ ప్రభుత్వంలో వచ్చినటువంటి టూ థర్టీ నైన్ జీవో టైంలో కూడా డెస్క్ జర్నలిస్టుల కార్డులు ఎందుకు అని ప్రశ్నించినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు ఆయన పంతం పారల. ఆ రోజు లేదు డెస్క్ జర్నలిస్టులు కూడా మన వాళ్ళే, వాళ్ళకు కూడా ఇచ్చుకుందామని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారి సూచన మేరకు అప్పుడున్న మీడియా అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ గారు ఆ రోజు పట్టుబట్టి అందరికీ తెలంగాణ హక్కుగా, జర్నలిస్టుల హక్కుగా ఆ రోజు మీడియా కార్డులు తీసుకొస్తే, ఈ రోజు తన చేతిలో అధికారం ఉందని చెప్పి ఒక పక్క డెస్క్ జర్నలిస్టులకేమో మీడియా కార్డు పేరుతోనూ, బ్యూరో వాళ్ళకేమో మీడియా అక్రిడేషన్ కార్డుతోన రెండు పేరు రెండు పేర్లతోన కార్డులు తీసుకొచ్చేటువంటి ఒక కుటిల ప్రయత్నానికి ఈరోజు తెరదీసినారు. దాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు మేము రెండు కార్డుల విధానాన్ని కానీ, సగానికి సగం కార్డులను తగ్గించడానికి కానీ Telangana union of working journalist, Telangana electronic media journalist union, photo journalist association, video journalist association అన్నీ కూడా సంయుక్తంగా ఈరోజు మేము ఆందోళనకు పిలుపునిచ్చినాం శాంతియుతంగా. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో ఈరోజు మా జర్నలిస్ట్ సోదరులంతా కూడా బ్రహ్మాండంగా అక్కడున్న కలెక్టర్ల దగ్గర నిరసన ప్రదర్శన తెలిపి వినతి పత్రాలు ఇచ్చినటువంటి సందర్భాన్ని చూస్తుంటే, హైదరాబాద్లో మాత్రం అదేందో మరి మాకు తెలియదు, మేము శాంతియుతంగా వెళ్ళి అక్కడ మేము ఒక వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే మమ్మల్ని అరెస్ట్ చేసి ఈరోజు ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినారు. ఒక జర్నలిస్ట్ను అరెస్ట్ చేయడం అనేటటువంటిది ఏ ప్రభుత్వంలో కూడా చూడలేదు. తెలంగాణ ఉద్యమం జరిగిన పదమూడేళ్లలో అనేక సార్లు అరెస్ట్ అయినాం, కానీ గత పదేళ్లలో కానీ ఇప్పుడు కానీ మేము అరెస్ట్లు ఎప్పుడు చూడలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఒక వినతి పత్రం ఇద్దాం, అయ్యా ఇది పరిస్థితి, ఎందుకంటే యూనియన్లను పిలవలేదు. టూ ఫిఫ్టీ టూ జీవో తయారయ్యేటప్పుడు కనీసం జర్నలిస్ట్ సంఘాలు అనేటటువంటి ఉన్నాయని గుర్తించి పిలిచుంటే మేము ఆ రోజే చెప్పేవాళ్ళం ఇది కాదు పరిస్థితి, ఈ రకంగా తీసుకురండి అని. ఎక్కడైనా కార్డుల సంఖ్య పెరుగుతుంది, కానీ అదేందో కొత్తగా వీళ్ళు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే దాదాపు పదమూడు వేల అక్రిడేషన్ కార్డులను తగ్గించాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఇప్పుడు ఇంతెందుకు, ఇదే హైదరాబాద్ నగరంలో కాన్స్టిట్యున్సీకి ఒక కార్డు ఉండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ హైదరాబాద్లో ఉండేటటువంటి పదహారు మండలాల్లో ఇక పదహారు కార్డులే వస్తాయి భవిష్యత్తులో. ఎందుకంటే మండలానికి ఒక్క కార్డే. గతంలో ఉన్నటటువంటి టూ థర్టీ నైన్ జీవోలో ఒక్క మండలంలో లక్షకు పైన జనాభా దాటితే రెండో కార్డు ఇచ్చుకున్నాం. అంటే ఒక్కొక్క మండల కేంద్రంలో ఇక్కడ హైదరాబాద్ నగరం నగరం లాంటి ప్రాంతాల్లో నాలుగు నుంచి ఐదు లక్షల మంది ఉంటే ఐదు కార్డులు ఇచ్చుకున్న పరిస్థితి. కానీ ఇప్పుడు ఒకే ఒక్క కార్డుకు పరిమితం చేద్దామనేటటువంటి ఇట్లాంటి అనేక రకాలైనటువంటి ద్వారా ఈ జీవోని తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో జర్నలిస్టుల కార్డులను తగ్గించాలనేటటువంటి దిశగా వీళ్ళు చేసినటువంటి ప్రయత్నాన్ని మేము ఎండగడతా ఉన్నాం. తప్పనిసరిగా దీని విషయంలో ఇప్పటితో ఆందోళన ముగియదు. మీరు వెంటనే రెండు వందల యాభై రెండు జీవోని గిన సవరించి ఇరవై మూడు వేల కార్డులకు పైబడి వచ్చే విధంగా ఇస్తేనేమో ఓకే, అదర్వైజ్ ఖచ్చితంగా ఉద్యమం అనేటటువంటి ఉధృతం చేస్తాం. అవసరమైతే హైకోర్టు మెట్లెక్కుతాం. తప్పనిసరిగా దాన్ని సాధించుకునేంత వరకు Telangana Union of Working Journalist పక్షాన పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తాం.